Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా పిట్లం బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పిట్లం మండల కేంద్రంలో బంద్ నిర్వహించారు. బీసీ సంఘం నాయకులు మాట్లాడుతూ అధిక జనాభా గల బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు.
ఏబీసీ ఈరోజు చాలా శుభ పరిణామం. భారతదేశంలో ఉన్నటువంటి నూట ముప్పై రెండు కోట్ల జనాభాలో ఫిఫ్టీ పర్సెంట్ జనాభా ఉన్నటువంటి బీసీలకు ఈరోజు స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం చూసినట్లయితే విపరీతమైనటువంటి అన్యాయం జరిగింది ఈ భారతదేశంలో. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ జనాభా ఉన్నటువంటి బీసీలకు చట్టసభలో కానీ, స్థానిక సంస్థలో కానీ, ఉద్యోగ కానీ, రాజకీయ ఎక్కడ కూడా రిజర్వేషన్ లేనటువంటి వ్యవస్థ. అటువంటి వ్యవస్థ నుండి మనం ఒక్కనాడు చూసినట్లయితే మొదటి రౌండ్ టేబుల్ సమావేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాలు ఏదైతే శూద్రులు ఉన్నారో శూద్రులు అతిశూద్రుల కోసం ఉద్యమం చేస్తే ఆనాడు మహాత్మా గాంధీ గారు ఇటు నుంచి ఒక లెటర్ పంపించడం జరిగింది. ఏది? శూద్రుల నుండి, అతిశూద్రుల నుండి. ఈయన మా ప్రతినిధి కాడు, ఈయన అతి అది అతిశూద్రుల ప్రతినిధి, ఈయన ఆల తరపునే పోరాడుతుండని ఆ రోజు ఫైట్ చేస్తే ఆనాడే బీసీలకు అన్యాయం జరిగింది మొదటిసారిగా. ఆ నుంచి మండల్ కమిషన్ ఇట్లా అంచెలంచెలుగా మండల్ కమిషన్ బీహార్లో పుట్టి ఆ రోజు మండల్ కమిషన్ రాకపోతే ఈరోజు బీసీలు సర్పంచులు ఎంపీటీసీలు అయ్యే పరిస్థితి లేదు ఈరోజు. అటువంటి స్థితికి ఈరోజు ఆనాడు ఉన్నటువంటి ములాయం సింగ్ యాదవ్ మండల్ బీపీ మండల్ గారి కమిషన్ వలన మనకు మండల్ కమిషన్ రావడంతో బీసీలకు కొంతవరకు న్యాయం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే అన్ని పార్టీలు మద్దతు పలుకుతున్నాయి బీసీలకు. మళ్ళీ ప్రాబ్లం ఎక్కడ అని చూసినట్లయితే బాబాసాహెబ్ ముందు ఆలోచనతోనే మనకు పద్నాలుగు పదిహేను షెడ్యూట్ల మనకు సవరించుకోవడానికి అవకాశాన్ని కూడా కల్పించిండు బీసీలకు. రాబో రోజులలో అన్యాయం జరిగినట్లయితే, వాళ్ళు ఉద్యమాలు చేసినట్లయితే వాళ్ళకు చట్టసభలలో కూడా రిజర్వేషన్ కల్పించడానికి కూడా అవకాశాన్ని ఆ రోజు ముందు చూపుతూనైనా భారత రాజ్యాంగంలో పొందపరచడం వల్లనే ఈరోజు మనం రోడ్ల మీద ఈ రిజర్వేషన్ కోసం పోరాడడం జరుగుతుంది. ఎందుకంటే మహామహా మేధావులు ఈరోజు ఆనాడు కూడా మండల్ కమిషన్ కోసం మాన్యవర్ కాన్షీరామ్ సీటు కావన్నా మీకు రిజర్వేషన్ కావన్నా సీట్లో కూర్చోండాలనుకుంటే రిజర్వేషన్ ప్రవేశపెట్టండి అని చెప్తేనే నలభై రోజులు అమర దీక్ష కూర్చుంటేనే ఆ రోజు మనకు మండల్ కమిషన్ ద్వారా మనకు రిజర్వేషన్ రావడం అనేది జరిగింది. అదేవిధంగా తమిళనాడు తీసుకుంటే పెరియర్ పెరియర్ బీసీల కోసం ఎనలేని కృషి చేస్తేనే తమిళనాడులో రిజర్వేషన్ రావడం అనేది జరిగింది. ఎప్పుడైతే బీసీలు మన జనాభా ఎంత, యాభై రెండు శాతం యాభై రెండు శాతం ఉన్నటువంటి జనాభా మనం ఇప్పుడు ఎంతమంది ఉన్నాం రోడ్ల మీద?
తెలంగాణ మరో తెలంగాణ ఉద్యమం లెక్క మనం రోడ్ల మీద కూర్చున్నట్లయితే, భయంకరమైన మూమెంట్ తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా రాబో రోజులలో బీసీలకు రాజాధికారంతో పాటు నీకు స్థానిక సంస్థలు మనకు నథింగ్, మనకు కావాల్సింది రాజాధికారంలో. రాజాధికారం అంటే ఎక్కడ పార్లమెంట్లో, చట్టసభలలో మనకు రిజర్వేషన్ వస్తే మన చేతిలో అధికారం ఉంటే ఈ వ్యవస్థను మనం పాలించుకోగలుగుతాం. ఈరోజు మన దగ్గర వ్యవస్థ లేదు కనుకనే ఈ పొద్దు మనం చట్టసభల రిజర్వేషన్ లేదు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మనం ఎవరికి వ్యతిరేకం కాదు. టెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ జనాభాకి ఈరోజు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఏ విధంగా వచ్చింది అంటే పవర్ అక్కడ ఉంది కనుక మనకు ఆ రిజర్వేషన్ వచ్చింది. బీసీలలో చైతన్యవంతమై రాజాధికారం సైడ్ ప్రయాణించినట్లయితే వంద శాతం రాబో రోజులల్లా మన ఖచ్చితంగా కూడా బీ మనకు ఈ చట్టసభల రిజర్వేషన్ జరుగుతుంది. ఆ రోజు మనకు సమన్యాయ పాలన జరుగుతుందని చెప్పేసి మనం ఈ ఈ ఉద్యమం ద్వారా నేను తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మేము ఎల్లవేళలా బీసీ సంఘాలు, ఎందుకంటే ప్రతి కమ్యూనిటీతో మనకు సంబంధాలు ఉన్నాయి. ఈ సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరం కూడా ఏకతాటిపై వచ్చి బీసీ ఉద్యమానికి మేము హండ్రెడ్ పర్సెంట్ సంఘీభావం తెలుపుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్.
కులము మనది బీసీ కులము. సస్తే వాడు పాడెలు ఇవ్వాలంటే ప్రతి ఒక్క కులంలో మనం ఉన్నాము. మనం పోతేనే ఆ పాడెలేస్తుంది. అటువంటిది జ్ఞాపకం లేదు. చట్టసభలో మేము అడుగుతున్నాం, మా హక్కులకు మేము అడుగుతున్నాము, ఎవరు హక్కులకు కాదు అవసరం కాదు. ఎనభై రెండు శాతం మేము ఉన్నాము, మాకు ఇచ్చేది ఏడు శాతము. ఏడు శాతం మాకు రిజర్వేషన్ ఇస్తున్నారు. అంటే మేము అడుక్కోమన్నా మీ దగ్గర. పెద్దలు కూడా చాలా పోరాడిర్రు, బాబు బాపురావు పూలే, సావిత్రిబాయి వీళ్ళంతా పోరాడిర్రు, వీరులు ఉన్నారు. వారికి ఆదర్శంగా సర్వాయి పాప.
కోసం పోరాడుతున్న ప్రతి బీసీ ఉద్యమకారుడికి పాదాభివందనాలు. అదేవిధంగా బీసీల ఉద్యమం కోసమై పాటుపడుతున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ జై బీసీ.
ఈరోజు మన రాష్ట్ర జేఏసీ బీసీ సంఘాల పిలుపు మేరకు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చినందుకు కూర్చో కూర్చోని కదా రే, రెండు నిమిషాలు అందరం కూర్చుంటారు. జేఏసీ పిలుపు సంఘాల పిలుపు మేరకు ఈరోజు మన పిట్లం మండలంలో బంద్ విజయవంతం చేసినందుకు, విజయవంత కార్యక్రమంలో మీరు అందరు పెద్దలందరూ పెద్దలందరూ పాల్గొన్నందుకు కూర్చోని కదా.
నమస్సుమంజలి తెలియజేసుకుంటూ ఈరోజు మనం ఇక్కడ రావడానికి ముఖ్య కారణం బీసీల రిజర్వేషన్ని మనం సంపాదించుకోవడం కోసం. మనము దేశ జనాభాలో సుమారు యాభై పర్సెంట్ ఉన్నాం మనం బీసీలం. కానీ మనకిచ్చే రిజర్వేషన్ శాతం ఎంత? దీనికోసం ఎవరిని అడగాలి, ఎవరిని అడుక్కోవాలి, ఎవరిని ప్రాధేయపడాలి? ఇలా మనం ప్రాధేయపడుకుంటా ఎన్ని సంవత్సరాలు ఉందాం? స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనం ఇలానే ప్రాధేయపడుకుంటున్నాం. అయ్యా మా హక్కులు మాకు కావాలి, మా హక్కులు మాకు కావాలని ప్రతి ఒక్కరిని అడుక్కుంటూ ఎన్ని రోజులు ఇలా ఉందాం? ఇది ఇప్పుడు మనం అడుక్కునే స్థితిలో లేము, చాలా దిగజారిపోయిన ఎన్ని రోజులు అయిపోయింది. ఇక నుంచి అయినా బీసీలను మేలుకొని ప్రభుత్వ రంగాలలో, విద్యా రంగాలలో అన్నిట్లో మనకు ఎంతో అన్యాయం జరిగింది. ఇక నుంచి ఈ చట్టసభల అన్యాయం జరిగింది. అన్నిట్లలో ఇలాంటి అన్యాయాన్ని మనం ఓర్చుకుంటూ ఇన్ని రోజులు చాలా ఓదార్పుగా, ఓపికగా చాలాగా వచ్చినాం. కానీ ఇక నుంచి అలాంటి ఉద్దేశం లేదు, ఊరుకునేది లేదు. ఈరోజు రోడ్డు పైన వచ్చినాం, రేపొద్దున ఇంకెక్కడి వరకైనా వెళ్తాం. ఈ దీనికి ముఖ్య కారణం ఏంది? మా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని మీరు మాకు ఇవ్వాలి. మా జనాభా ఎంత, మీరు ఇచ్చే రిజర్వేషన్ ఎంత, వేరే జనాభా ఎంత, వేరే దానికి ఇచ్చే రిజర్వేషన్ ఎంత? ఒక్కసారి మీరు దయచేసి అర్థం చేసుకోండి, ఆలోచించండి. బీసీలు లేకపోతే ఏ రాజ్యాధికారమైనా ఉందా? ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. బీసీలో మేము ఎంత ఉన్నాం, మాకు రిజర్వేషన్ ఇచ్చేది ఇంత. మేము దీనికోసమైనా ఎక్కడికైనా పోరాడతాం, ఏ ఏ దానికైనా వస్తాం. ఇలానే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే, అరే అన్ని పార్టీల మధ్య, నేను ఎవరిని ఉద్దేశించి అంటలేదు, ఒక మాట అంటున్నారు ప్రతి ఒక్కరు, అరే అన్ని పార్టీల మద్దతు ఇస్తున్నాయి కదా, మీరు చేసే ఉద్యమం దేని గురించి, ఎవరి గురించి? నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇది ఒకరి గురించి కాదు, అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, కానీ రాజ్యాంగ మద్దతు మద్దతు కావాలి మాకు. నోటి మద్దతు అవసరం లేదు, రాజ్యాంగ బద్ధత మద్దతు కావాలి మాకు. దయచేసి చెప్తున్న ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులకు, బీసీ సంఘాలకు అందరూ కూడా ఏకతాటిగా నిలబడే రోజు వచ్చింది. పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈరోజు రోడ్డుపై వచ్చి మనం ప్రతి ఒక్కరిని కష్టపడి మన హక్కులు మనం సాధిద్దాం. మనము ఇన్ని రోజులు ఒక జెండా పట్టుకొని ఉన్న సిచ్యువేషన్లో ఉన్నాం, ఇంకా ఇన్ని ఇంకా ఇన్ని రోజులు వచ్చినా మళ్ళీ ఇంకా అదే దాంట్లో ఉన్నాం. అలా కాకుండా రాజ్యాధికారం మనం మన చేతికి వచ్చేలాగా మనం ఏనాడైనా పాటు పడదాం, కష్టపడదాం. ఈ హక్కును మనం వాళ్ళు ఇవ్వకపోతే లాక్కునే స్థితికి వద్దాం. జై బీసీ, జై బీసీ.